రాజధాని అమరావతి ప్రాంతాన్ని మెడికల్ హబ్గా తీర్చిదిద్దాలన్నదే సీఎం చంద్రబాబు సంకల్పమని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. కోస్తా ప్రాంతానికి ముఖ్య కేంద్రంగా ఉన్న విజయవాడకు మరిన్ని హాస్పిటల్స్ రావాల్సిన అవసరం ఉందన్నారు. విజయవాడలో అత్యాధునిక వైద్య సదుపాయాలతో నూతనంగా ఏర్పాటు చేసిన ఆరోగ్య హాస్పిటల్ నేడు ప్రారంభమైంది. సూర్యారావుపేట ప్రకాశం రోడ్డులో ఏర్పాటు చేసిన ఆరోగ్య హాస్పిటల్ను ప్రసిద్ధ వైద్యులు పద్మశ్రీ డాక్టర్ బి సోమరాజుతో కలిసి ఎంపీ కేశినేని శివనాథ్ లాంఛనంగా ప్రారంభించారు. ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన cardiac care, urology and gynaecology సెంటర్లను ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్, కామినేని శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ శివనాథ్ మాట్లాడుతూ రాజధాని అమరావతి ప్రాంతాన్ని మెడికల్ హబ్గా తీర్చిదిద్దాలన్నదే సీఎం చంద్రబాబు ధ్యేయమన్నారు. వైద్యరంగ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టిందని ఆయన తెలిపారు. రాష్ట్రంలో రెండవ అతిపెద్ద నగరమైన విజయవాడకు మరిన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ రావాల్సిన అవసరం ఉందన్నారు. రాజధాని ప్రాంతంలో ఉన్న యువ వైద్యులు ఇక్కడే వైద్య సేవలు ప్రారంభించేందుకు అండగా నిలబడతామని ఎంపీ కేశినేని శివనాథ్ హామీ ఇచ్చారు. ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుతో ప్రజలందరికీ అందేలా చూడాలన్న ఎమ్మెల్యేలు గద్దె, కామినేని శ్రీనివాస్ కోరారు. కార్యక్రమంలో హాస్పిటల్ యాజమాన్యం doctor N Muralikrishna, doctor Varun Nallamothu, ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
పెద్దలు సోమరాజు గారి ఆధ్వర్యంలో మురళీ గారు, వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఇక్కడ సుబ్బారావు గారి కార్డియాక్ సెంటర్ని మళ్ళీ రెనోవేట్ చేసి కొత్త ప్రదేశంలో ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. మా చిన్నప్పటి నుంచి సుబ్బారావు గారి పేరు డాక్టర్గా చాలా ప్రముఖంగా వినిపించే పేరు. ఇవాళ విజయవాడలో మనం చూస్తే ఎంతో ఇంకా మెడికల్కి ఇంకా ఎన్నో హాస్పిటల్ రావాలి. గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఒకటే చెప్తూ ఉంటారు, అమరావతిని మెడికల్ హబ్గా చేయాలని వారి కోరిక. మన ప్రాంతంలో ఉన్న యువకులు మన చోటే వైద్యం ప్రారంభించడం, అందులో చాలా కొత్తగా మోడర్న్ టెక్నాలజీస్ కూడా తోడైనాయి. ఇవాళ మనం చూస్తే ఇవాళ మెడికల్ దీంట్లో చాలా మోడర్న్ టెక్నాలజీస్ కూడా వస్తున్నాయి. ఇవాళ పిల్లలందరూ ఇక్కడే తమ సొంతగా ఇక్కడే ప్రారంభించటం, ఒక ఎంటర్ప్రినర్షిప్ పెరగటం, అంతేకాకుండా హాస్పిటల్స్ అనే కాదు మిగతా ఇండస్ట్రీలో కూడా ఒక ఎంటర్ప్రినర్షిప్ పెరగటం చాలా ఆవశ్యకం. ఎందుకంటే ఇక్కడి నుంచి యువత చాలామంది విదేశాలకు కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ వెళ్ళిపోయి హాస్పిటల్ కానీ ఇటువంటివన్నీ ఎన్నో ఎన్నో స్థాపించి విపరీతంగా సక్సెస్ అవుతున్నారు.
మా చిన్నప్పటి నుంచి కూడా ఎన్ సుబ్బారావు గారి హాస్పిటల్ లేదా ఒక ల్యాండ్ మార్క్ ఉండేది విజయవాడలో. ఏదైనా వేరే అడ్రస్కి వెళ్ళాలన్నా ఎన్ సుబ్బారావు గారి హాస్పిటల్ రిఫర్ చేస్తూ అడ్రస్లు వెతుక్కునేవాళ్ళు. అలాంటి హాస్పిటల్లో మరలా దానికి పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా వారి థర్డ్ జనరేషన్ సుబ్బారావు గారి మనవాళ్ళు, ఇతర ఆ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా కలిపి మరి ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేశారు ఆరోగ్య అనే పేరు మీద. ఇందాక ఎంపీ గారు చెప్పినట్లుగా, అదేవిధంగా డాక్టర్లు చెప్పినట్లుగా ఇది నిరంతరం ప్రజలకి సర్వీస్ ఇచ్చే హాస్పిటల్. ప్రాణాలని దేవుడు ఇస్తే ఆ ప్రాణాలను కాపాడే బాధ్యత, అంటే లివింగ్ గాడ్స్ అంటారు డాక్టర్లు అందరినీ కూడా. అలా ఈ హాస్పిటల్కి మంచి పేరు రావాలని, మరి ఈ విజయవాడ నగరం హాస్పిటల్స్కి హబ్బు కావాలని చెప్పి అది చంద్రబాబు గారు మొట్టమొదటి కూడా చెబుతారు, విజయవాడ నగరం హాస్పిటల్స్కి హబ్బు కావాలని చెప్పి.
మురళీకృష్ణ గారు వాళ్ళ తండ్రి గారి పేరున ఈ డే కేర్ హాస్పిటల్ పెట్టి వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళు ప్రజలకి నాణ్యమైన వైద్యం ఇవ్వాలని కోరుకుంటున్నా. నిజంగా ప్రజలు ఇద్దరికీ చేతులెత్తి దండం పెడతారు, దేవుడికి, డాక్టర్కి. దేవుడు ప్రాణం ఇస్తే ఆ ప్రాణం సుఖంగా ఉండే చూసే డాక్టర్ గారు. అందుకని వాళ్ళు ఒక ట్రీట్మెంటే కదా, వచ్చిన పేషెంట్స్తో బాగా మాట్లాడితే అది చాలా కంఫర్ట్ ఇస్తుంది. సోమరాజు నాకు గత 63 ఏళ్ళ నుంచి మేము కలిసి చదువుకున్నాం. నాకన్నా బెటర్ స్టూడెంట్ అనుకోండి. ఇవాళకి రోజుకి 4-5 గంటలు చదువుకుంటాడు. నెవర్ నాకు ఒక డిగ్రీ వచ్చింది, నేను ఫుల్ఫిల్ అయిపోయాను, ఇంక నేనేం నేర్చుకోకలేదు. వైద్యం అనేది నిత్య విద్యార్థిలాగా వాళ్ళు చదువుతూనే ఉండాలి. అందుకని నేను అందరినీ కోరేది ఏంటంటే, ఎప్పటికప్పుడు మోడర్న్ కొత్త కొత్త టెక్నాలజీస్, కొత్త కొత్త ఇన్వెస్టిగేషన్స్ వస్తున్నాయి, కొత్త కొత్త చాలా హై క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్స్ కూడా వస్తున్నాయి.
ఈరోజు ఈ doctor N Subbarao cardiac care centre ఆవిష్కరణ సందర్భంగా, ప్రారంభోత్సవ సందర్భంగా విచ్చేసిన మా గౌరవనీయ గురువులు డాక్టర్ సోమరాజు గారికి, అట్లాగే మా ఎంపీ కేశినేని చిన్ని గారికి, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారికి, అట్లాగే మా అన్న సీను గారికి, వాళ్ళందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. సో ఈ ఓపీడీ సర్వీసెస్ ప్రారంభించడానికి మెయిన్ కారణం మా పిల్లలు అందరూ, అంటే ఇప్పుడు సూపర్ స్పెషలైజేషన్ చేయడం జరిగింది. వరుణ్, పవన్, మనోజ్ అండ్ వర్షిణి, వీళ్ళు నలుగురు ఈ ప్రెమిసెస్లో ప్రజలకు ఉపయోగపడేలా ఓపీడీ కార్యక్రమాలు అతి తక్కువ ఖర్చు అయ్యేలాగా, వాళ్ళకు ఉపయోగపడేలాగా చేయాలనే ఉద్దేశంతో కార్పొరేట్ వైద్యం అందుబాటులో లేని వారికి, ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజానీకానికి వీళ్ళు సేవ చేస్తారనే ఉద్దేశంతో అంటే.